ఒకప్పుడు చాలా దూరంలో లేని ఒక దేశంలో మెరిసే సమయ యాత్ర అనే ఒక కథ ప్రారంభమైంది. ఒలివియా, సోఫియా అనే ఇద్దరు మంచి స్నేహితులు. డ్రాయింగ్, కథలు చెప్పడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు వాళ్ళు ఒక రహస్య గదిలో దాగి ఉన్న ఒక టైం మెషిన్ని కనుగొన్నారు. ఆ టైం మెషిన్ ఒక పెద్ద మెరిసే యునికార్న్ లాగా ఉంది. దానిమీద రంగురంగుల క్యాండీల్లాగా కనిపించే బటన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక బటన్ నొక్కారు. అప్పుడు టైం మెషిన్ శబ్దాలు చేస్తూ కదలడం ప్రారంభించింది. వెంటనే సన్నీ అనే ఒక చిన్న నారింజ ఎరుపు మేఘం కుక్కపిల్ల బయటకు వచ్చింది. దాని బొచ్చు దూది మిఠాయిలా ఉంది. సన్నీ మేఘాలలోకి దూకగలదు మరియు సూర్యకాంతిని వాళ్లతో పాటు తీసుకురాగలదు. సన్నీ వాళ్లతో రెయిన్బో యువరాణి నృత్యం పోయింది, దానిని మనం కనుగొనాలి అని చెప్పింది. టైం మెషిన్ గట్టిగా కదిలింది. వాళ్ళు లాలీపాప్ చెట్లు, మార్ష్మల్లో ఇళ్ళు ఉన్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. వాళ్ళు లాలీపాప్ ల్యాండ్లో దిగారు. సన్నీ వాళ్ళని ఒక మెరిసే కోటకు తీసుకెళ్ళింది. అక్కడ ఒక మొరటు రాక్షసుడు కాపలాగా ఉన్నాడు. ఆ రాక్షసుడికి శబ్దాలు అంటే ఇష్టం లేదు, ఎవరితోనూ స్నేహం చేయడు. రాక్షసుడు వాళ్లతో రెయిన్బో యువరాణి నృత్యం షాడో స్ప్రిట్స్ దొంగిలించారని చెప్పాడు. వాళ్ళు రాక్షసుడిని దాటుకుని వెళ్లి ఒక మెరిసే నృత్యం చేసే స్థలాన్ని కనుగొన్నారు. ఒలివియా డ్రాయింగ్ నైపుణ్యం ఉపయోగించి స్ప్రిట్స్ను కనుగొనడానికి ఒక మ్యాప్ తయారుచేసింది. సోఫియా కథలు చెప్పే నైపుణ్యంతో ఒక ప్రణాళికను రూపొందించింది. వాళ్ళు చాక్లెట్ నదిని దాటడం, సంగీత స్వరాల పజిల్ను పరిష్కరించడం, మార్ష్మల్లో మేఘాల చిక్కైన మార్గంలో వెళ్లడం వంటి అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. వాళ్ళు దాహంతో ఉన్న లాలిపాప్ చెట్లకు సహాయం చేయడానికి సన్నీ యొక్క చిన్న వర్షం కురిపించే శక్తిని ఉపయోగించారు. చివరికి వాళ్ళు షాడో స్ప్రిట్స్ను కనుగొన్నారు. స్ప్రిట్స్ భయానకంగా లేరు, వాళ్ళు ఒంటరిగా ఉన్నారు. వాళ్లతో ఎవరూ ఆడటం లేదని బాధపడుతూ నృత్యం దాచిపెట్టారు. ఒలివియా, సోఫియా తమ దయ, కథలు చెప్పే నైపుణ్యాలను ఉపయోగించి స్ప్రిట్స్ను నృత్యం పంచుకోమని ఒప్పించారు. సన్నీ యొక్క ప్రకాశవంతమైన వ్యక్తిత్వం మరియు రెయిన్బో మార్గాలు స్ప్రిట్స్ను సంతోషపరిచాయి. పంచుకోవడం, దయగా ఉండటం వల్ల సొంతంగా ఉంచుకోవడం కంటే ఎక్కువ ఆనందం లభిస్తుందని వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు యునికార్న్ టైం మెషిన్కు తిరిగి వచ్చారు. ఇప్పుడు మరింత రంగులతో నిండి ఉంది మరియు సన్నీ వీడ్కోలు చెప్పి మళ్లీ వస్తానని వాగ్దానం చేసింది. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చారు. రెయిన్బోలు మరియు కొత్త స్నేహితుల గురించి కథలతో నిండిపోయారు మరియు వాళ్ల అద్భుతమైన రోజు యొక్క చిత్రాలు గీశారు. మొరటు రాక్షసుడు ఇకపై మొరటుగా లేడు. మీరు ఎంత మంచి శ్రోతారో చూద్దాం. మీరు క్రింది ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా?
షాడో స్ప్రిట్స్ రెయిన్బో యువరాణి నృత్యం ఎందుకు దాచిపెట్టారు? మీరు ఎలా చేశారో చూద్దాం. జవాబు: ఎవరూ వాళ్లతో ఆడటం లేదని వాళ్ళు బాధపడ్డారు. మీరు చాలా బాగా చేశారు. ఇంతటితో ఈసారి ముగిసింది. మన తదుపరి Storypie అడ్వెంచర్ కోసం ఎదురుచూస్తున్నాను.